ఈరోజు మా ధర్మపురి పరివాహక దమ్మన ప్రాంతాల ధర్మపురి పరివాహక ప్రాంతాల్లో దమ్మనపేట, రాజారం, జైన, దొంతాపూర్ గ్రామాల రైతుల విజ్ఞప్తి మేరకు పంట పొలాలు ఎండిపోతున్నాయని మేము ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ గారిని కలవగానే ఇట్టి విషయమై వెను వెంటనే మా ఇరిగేషన్ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మరియు మా సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి మా రైతుల పొలాలు ఎండిపోతున్నాయని కలవగానే రైతులందరూ కలిసి వెళ్ళి కలవగానే ఇట్టి విషయాన్ని మరి అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి మాకు అడగగానే వెంటనే మాకు జగ్గసాగర్ నుండి ఎస్ఆర్ఎస్పి నీళ్లు వరద కాలువ ద్వారా ఇప్పించి ఈరోజు గోదావరిలోకి రావడం జరిగింది. అందుకు గాను మా ఎమ్మెల్యే వి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి మా రైతులందరి తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇట్టి నీళ్లు విడుదలకు సహకరించిన ఎమ్మెల్సీ జీవారెడ్డి గారికి మరియు ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మరియు మా సీఎం రేవంత్ రెడ్డి గారికి మా దమ్మాయిపేట రైతుల పక్షాన మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.